రాముని గుణమే నీది, రామబాణమే మాట, వదిలిన ఓ ప్రాణం పోయిన తిరుగుండదు అంట.
అవ్వా అన్న, ఈసారి సర్పంచ్ నిలబడ్డా, ఒక్క అవకాశం నాకు ఇర్రి, నేనంటే ఏందో నిరూపించుకుంటా.
మరి ఊరు కొరకు ఏం చేస్తావు? ఒక్క నిమిషంలో చెప్పు నాన్న.
వాడ వాడకు నల్లలు ఇప్పిస్తా.
సంకల్ప దీక్షతో
యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తా.
అంతా సన్నద్ధమే.
ఓ అబ్బో, ఇంకా ఎన్నెన్నో ఉన్నాయి గో.
అవునా?
ఇలా చదువుకోరమ్మా, ఇలా చదువుకోరు.
మాయి 200 ఓట్లున్నాయి.
మరి మాకోసం ఎంత ఖర్చు పెడతావు?
A few moments later.
ఓటుకు 1000 రూపాయలు చొప్పున అంటే 2 లక్షలు. ఇగో 2 లక్షలు.
మా కోసం ఒక్క రూపాయి శాతం వద్దు.
వద్దా? అద్దాట 2 లక్షలు అంటే మనకు 2 లక్షలు మిగిలిలేదా?
నువ్వు ఇంతకుముందు చెప్పిన హామీలన్నీ దీనిలో రాసి మాకు.
నేను ఇప్పుడే నా నోటి మాత్రం చెప్పినా కదా, మళ్ళీ ఈ బాణమైన సంతకం పెట్టి ఇచ్చుడేందన్నా?
సేవకు డబ్బు అవసరం లేదు.
చెయ్యగలిగే దమ్ము నీకుందంటే గెలిపించుకున్న దమ్ము మాకుంది. హామీలన్నీ నెరవేర్చే దమ్ము నీకుందా? ఉందా?